వారికి జూలకంటి సుబ్రహ్మణ్యం గారు welcome. వారికి బహుమతులు రిలీజ్ చేస్తూ ఉంటారు. వీరికి
మిత్రులారా, ప్రోగ్రాం జరుగుతుంది. దయచేసి 5 నిమిషాలు నిశ్శబ్దంగా ఉండాలని కోరుతున్నాను. ప్రతి ఒక్కరూ మీ కుర్చీ పైకెత్తండి. ప్రియమైన నా రోటరీ మిత్రులారా, ఎప్పటికప్పుడు కొత్త సభ్యులు చేర్చుకోవడం మన క్లబ్లకు తప్పనిసరి అని మీ అందరికీ తెలుసు. రోటరీ క్లబ్ పేరుతో మనమంతా ఏకమై చేస్తున్న మంచి పనులను ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ఆయా మంచి పనుల ప్రభావంతో సమాజానికి మంచి జరుగుతుందా అని తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. రోటరీ క్లబ్ ఆఫ్ పిడుగురాళ్లలో సభ్యత్వం తీసుకున్న మీ అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. మీరంతా రోటరీలో సభ్యత్వం తీసుకున్నారు అంటే మీ వృత్తి వ్యాధి అర్థం. ఈ క్లబ్లో మీరు సభ్యత్వం తీసుకోవడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా సందర్భంగా తెలియజేస్తున్నాను. రోటరీలో సభ్యత్వం అంటే సమాజంలో గౌరవంతో పాటు మీరు పాటించవలసిన విధులు మరియు బాధ్యతలు కూడా ఉంటాయి. వాటిని ఆచరించిన సమావేశాలకు క్రమం తప్పకుండా హాజరవుతాను. క్లబ్ చేపట్టే సేవలో నా వంతు కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాను. ప్రతి సంవత్సరం సభ్యత్వ రుసుమును చెల్లిస్తాను. సర్వీస్ అబౌవ్ సెల్ఫ్ మార్గదర్శిగా పరిగణిస్తాను. మనసా వాచా కర్మణ 4 వే టెస్ట్ అనుసరిస్తాను. మన సమాజంలోని దైనందిన జీవితాల్లో అందరికీ మనం చేసే కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్తానని మన ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి కొండ అశోక్ బాబు గారికి అన్ని విధాలుగా సహాయ ప్రోత్సాహకాలు అందిస్తానని మీ అందరి ముందు ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
గౌరవనీయులు రాష్ట్ర డిస్ట్రిక్ట్ గవర్నర్ డాక్టర్ రవి వర్ధమాన్ గారికి, deputy governor doctor SV Ramprasad గారికి, రాష్ట్ర డిస్ట్రిక్ట్ గవర్నర్ తాళ రాజశేఖర రెడ్డి గారికి, డిప్యూటీ గవర్నర్ డాక్టర్ కె రామకోటయ్య గారికి, అసిస్టెంట్ గవర్నర్ ఎం సుమిత్ర కుమార్ గారికి, పిడుగురాళ్ళ రోటరీ క్లబ్ను ముందుండి నడిపిస్తున్నటువంటి ఈ సంవత్సరంలో డిస్ట్రిక్ట్ అవార్డు చైర్మన్గా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి కృష్ణబాబు గారికి, రోటరీ కుటుంబ సభ్యులకు, మిత్రులకు, బంధువులందరికీ, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ సంవత్సరం 2024-25 నా మీద నమ్మకం ఉంచి నన్ను ఏకగ్రీవంగా రోటరీ క్లబ్ ఆఫ్ Piduguralla Lion City అధ్యక్షునిగా సేవ చేసే అవకాశం ఇచ్చినందుకు రోటరీ సభ్యులందరికీ ముందుగా నా ధన్యవాదాలు. మొదటిగా ఈ సంవత్సర కాలంలో నా వంతు బాధ్యతగా గత సంవత్సరంలో చేసిన కార్యక్రమాలన్నింటినీ కలుపుకుంటూ ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేస్తానని మీకు తెలియపరుస్తున్నాను. ఈ సంవత్సరంలో నా వంతుగా అన్నింటినీ కలుపుకొని విద్య, వైద్య, పర్యావరణం ఇంకా మొదలగు అన్ని రంగాల్లోని కార్యక్రమాలు సభ్యుల సహకారంతో చేస్తానని మీకు తెలియపరుస్తున్నాను. మరియు ఈ సంవత్సరం మా రోటరీ క్లబ్ ఆఫ్ Piduguralla Lion City తరఫున మేము కొన్ని ప్రణాళికలు ప్రకారం కొన్ని కార్యక్రమాలు చేద్దామని అనుకున్నాం. ఆరోగ్య ఈ సంవత్సర కాలం పాటు ఫ్రీగా షుగర్ టెస్ట్ ఒకటి చేద్దాం అనుకున్నాం. అది మార్నింగ్ రోజు ఉదయం పూట 6 నుంచి 7 గంటల వరకు ఒక వాకింగ్ ట్రాక్ను ఎంచుకొని అక్కడ అందరికీ షుగర్ టెస్ట్ ఫ్రీగా చేద్దామని అనుకున్నాం. ఇంకా అవకాశం అయితే ఇంకా మరిన్ని సేవలు చేస్తాం. దానికి తోడు ఈ సంవత్సరం ఈ నెల స్టార్టింగ్ కాడ నుంచి మాకు చేద్దాం కార్యక్రమంగా ఒక 100 మందికి కాళ్ళు లేని వారికి లిమ్స్ మా కమిటీ ముందుకు వచ్చింది. ఈ నెలలో రేపు 21వ తారీఖున లిమ్స్ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎడల మా కమిటీని సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. క్యాన్సర్ స్క్రీనింగ్ సెంటర్ని ఇంకా పెద్ద పెద్ద డాక్టర్లతో కార్డియాలజీ కానీ, న్యూరాలజీ కానీ, ఆర్థోపెడిక్స్ కానీ మరెన్నో సేవలు తీసుకొచ్చి మా కమిటీ నిర్వహిస్తుందని మేము మీకు తెలియపరుస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన రోటరీ క్లబ్ సభ్యులకు అందరికీ నా ధన్యవాదాలు. 2025-26 సంవత్సరానికి గాను ప్రెసిడెంట్ ఎలక్ట్గా కోట రమేష్ గారు పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. సర్వీస్ వారు డాక్టర్ విష్ణువర్ధన్ గారు, ఫర్ డెకరేటివ్ సర్వీస్ తిరుమల రాజేష్ గారు.
అలానే కోశాధికారి గారు ట్రెజరర్ గారు డాక్టర్ గుర్రం కృష్ణకాంత్ గారిని.
సర్దుకోవడమే.
డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎలక్ట్ కానటువంటి మన రాంప్రసాద్
రోటరీ సభ్యుడైన నేను నా వృత్తి ధర్మమును వృత్తి ధర్మంగా భావించుచు,
నా వృత్తి ధర్మమును పవిత్రమైనదిగా భావించుచు, దానిని గౌరవప్రదంగా కాపాడుకొనుచు,
దానిని గౌరవప్రదంగా కాపాడుకొనుచు,
ఆక్షేపణీయమైన పద్ధతులకు స్వస్తి చెప్పాలనే ధ్యేయంతో
ఆక్షేపణీయమైన పద్ధతిలో స్వచ్ఛ చెప్పాలని ధ్యేయంతో నిష్కలంకంగా సంఘసేవకు అంకితమయ్యేందుకు రోటరీ ఆశయాలే మార్గంగా భావించుచు, నా వృత్తి ధర్మాలలో ఉన్నత ప్రమాణాలు నిలబెట్టేందుకు కంకణబద్ధుడై
నిష్కళంకంగా సంఘసేవకు అంకితమయ్యేందుకు రోటరీ ఆశయాలే మార్గంగా భావించుచు, నా వృత్తి ధర్మాలలో ఉన్నత ప్రమాణాలు నిలబెట్టేందుకు కంకణబద్ధుడినై ముందుకు సాగిపోగలనని రోటరీ క్లబ్ ఆఫ్
ముందుకు సాగిపోవాలని రోటరీ క్లబ్ ఆఫ్ Piduguralla Lion City తరఫున అధ్యక్షుడిగా నా బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తానని మీ అందరి ముందు ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పిడుగురాళ్ళ అధ్యక్షుడిగా నా బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తానని మీ అందరి ముందు ప్రతిజ్ఞ చేస్తున్నాను.
గారు ప్లాక్ ప్రజెంటేషన్ చేయవలసిందిగా పిన్నింగ్ కార్యక్రమం చేసి.